మెదక్ జిల్లా మెదక్ పట్టణంలో మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. మెదక్ పట్టణంలో రెండు కిలోమీటర్ల భారీ కటౌట్లు అమర్చారు. భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులు, నూతనంగా ఎన్నికైన సర్పంచులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు హనుమంతన్న జన్మదినాన్ని అంగరంగ వైభవంగా మెదక్ పట్టణంలో నిర్వహించారు.
హనుమంత్ అన్న తెలంగాణ టైగర్ గా, ఒక యువ నాయకునిగా, ఒక డైనమిక్ లీడర్ గా ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిందంటే దాని వెంట హనుమంతన్న యొక్క అహర్నిశల యొక్క కృషి ఎంతో ఉందని చెప్పొచ్చు. హనుమంతన్న గారి యొక్క జన్మదిన వేడుకలు మనం ఈ మల్కా
మెదక్ జిల్లా మెదక్ మండల పరిధిలో గల మంభోజిపల్లి గీత హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని దాటాయి. విద్యార్థిని విద్యార్థుల పతంగులు మరియు ముగ్గుల పోటీలతో, ఆటల పోటీలతో అలరించారు. ఈ రోజు స్కూలుకు సెలవులున్నందున కళాశాల యాజమాన్యం, కరస్పాండెంట్, చిన్నారులు మరియు చిన్నబాబులు గీత స్కూల్ సంక్రాంతి సంబరాల్లో కిక్కిరిసే విధంగా నెలకొంది. ఈ సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని వారు తెలిపారు.